ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.
Hi hello friends, welcome to YouTube channel Kamal puja and all. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా సూపర్ సెబి ఊపిరి ఉన్నారని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఆ లక్ష్మీనారాయణ ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అయితే స్వామివారి పూజ, అలాగే దీపారాధన, అలాగే స్వామివారి యొక్క పుష్పార్చన అనేది కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అలాగే పార్వతీ పరమేశ్వర లక్ష్మీనారాయణ ఆశీస్సులు మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో లేట్ చేయకుండా ఈరోజు అయితే మొత్తం పూజ అంతా కూడా మీతో షేర్ చేస్తున్నాను. ఈరోజు ఇంకా దీపారాధనకి అయితే పసుపు కుంకుమాన్ని సమర్పించేసుకొని చక్కగా దీపారాధనకి అయితే అంతా సిద్ధం చేసేసుకున్నానండి. అలాగే ఈరోజు చక్కగా స్వామి అమ్మవారిని మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకుంటే అనుకున్న కోరికలన్నీ కూడా అభీష్టాలన్నీ కూడా నెరవేరుతాయని చెప్పేసి అంటుంటారు. సో ఇంకా స్వామి అమ్మవార్లకి పసుపు కుంకుమ, అలాగే లక్ష్మీదేవికి సువాసన వెదజల్లేటువంటి జవ్వాది కలిపిన గంధాన్ని, అలాగే పసుపు కుంకుమని కూడా సమర్పించాలండి. చక్కగా చాలా అమ్మవారికి అయితే ప్రీతి అన్నమాట. సువాసనలు అంటే అమ్మవారికి చాలా ఇష్టము. సో ఈరోజు చెప్పాను కదా, లక్ష్మీనారాయణ కలిగే పార్వతీ పరమేశ్వర ఇద్దరికి కూడా పూజ చేసుకోవాలన్నమాట. సో ఇక దీపారాధన వెలిగించుకుంటూ దీపం జ్యోతి పరబ్రహ్మ దీపేన సహమోరతి దీపేన సాధ్యతే సర్వం. ఉదయం వెలిగించుకుంటే ఉదయ దీపం నమోస్తుతానండి, లేదా సాయంత్రం వెలిగించుకుంటే సంధ్యాదీపం నమోస్తుంది అని చెప్పి లక్ష్మీనారాయణకి దీపాన్ని ధూపాన్ని కూడా సమర్పించాలన్నమాట. ఈరోజు చక్కగా స్వామి అమ్మవారిని విశేషంగా పూజించుకోవాలండి. అలాగే ఇంట్లో ప్రతి చోట కూడా అలాగా ధూపం వేసుకోవాలన్నమాట. సో ఈరోజు అయితే స్వామివారికి పూజ చేసుకున్న తర్వాత అలాగే తులసమ్మ దగ్గర కూడా చక్కగా పూజ అనేది కూడా చేసుకున్నాము. అలాగే తులసమ్మ దగ్గర కూడా దీపారాధన అలాగే ప్రసాదం అన్ని కూడా సమర్పించుకుని మామిడాకులు అవి పెట్టుకుని చక్కగా పూజ చేసుకున్నాం అనమాట. ఆ స్వామి అమ్మవారి దగ్గర అలాగే తులసమ్మ దగ్గర ఇప్పుడైతే చాలా పువ్వులు అయితే ఉన్నాయన్నమాట. ఈ పువ్వులన్నీ కూడా కలిపి చక్కగా స్వామివారికి అర్చన చేద్దాం అనుకున్నాను. సో పెద్ద నంది వర్ధనాలు, చిన్న నంది వర్ధనాలు, మందార పువ్వులు, పసుపు రంగు పువ్వులు, బిలగన్నేరు పువ్వులు, శంఖం పువ్వులు, మల్లె పువ్వులు, కరివేరు పువ్వులు, సన్నజాజులు, కొన్ని పారిజాత పువ్వులు, అలాగే పసుపు రంగు చంద్రఘంటాలు, అలాగే పింక్ కలర్ చంద్రఘంట పువ్వులు కూడా ఉన్నాయన్నమాట.
అలాగే.
వీటిని అన్నిటినీ కలిపి అలాగే ఇంకా కొన్ని గులాబీ రేకులు, బంతి పువ్వు రేకులు, అలాగే కొంచెం పత్రి అనమాట. అంటే రెండు తమలపాకులు, ఒక మారేడు దళము, నేరేడాకు, అలాగే మామిడాకు, అలాగే రెండు పువ్వులు, అలాగే కొన్ని ఉన్నాయన్నమాట. వీటిని లిల్లీ పువ్వులు ఇవన్నీ కూడా స్వామి అమ్మవారికి చక్కగా సమర్పించుకుంటూ పూజ చేసుకుందాం అనమాట. ఇక స్వామివారికి అమ్మవారికి లిల్లీ పూలతో చక్కగా రకరకాల పువ్వులన్నీ కూడా ఉన్నాయి కాబట్టి పుష్పాల ముందు పత్రితో పూజ చేసేసుకుందామని చెప్పేసి ఉన్న పత్రి అంతా కూడా స్వామి అమ్మవారికి అటు ఇటు మొత్తం వేసి నమస్కారం చేసుకుంటామన్నమాట. ఓం లక్ష్మీనారాయణాయ నమః.
ఓం శ్రీమన్నారాయణాయ నమః. ఓం శ్రీమతే నమః. ఓం శ్రీమన్నారాయణాయ నమః. ఓం లక్ష్మీహృదయేశాయ నమః. ఓం వైకుంఠవాసాయ నమః. ఓం కళ్యాణగుణమయే నమః. ఓం కామితార్థప్రదాయకాయ నమః. ఓం శ్రీపతయే నమః. ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఓం శ్రీరామాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః అంటూ వివిధ రకాల నామాలతో స్వామివారిని విశేషంగా పూజ అనేది కూడా చేసుకున్నాను అనమాట. స్వామివారికి పసుపు రంగు పువ్వులన్నా తెలుపు రంగు పువ్వులన్నా చాలా ఇష్టమట. సో అందుకని చెప్పేసి ఇవన్నీ రకరకాల పువ్వులన్నీ కూడా స్వామి అమ్మవార్లకు ఒకటి అలా సమర్పించుకుంటూ వచ్చానమాట. ఇక నా దగ్గర ఉన్నటువంటి బిళ్ళగన్నేరు పువ్వులు, బంతి రేఖలు, అలాగే సన్నజాజులు, ఇవన్నీ రకరకాల పువ్వులు ఉన్నాయి కదా, అన్నీ కూడా శివపార్వతులకి అలాగే లక్ష్మీనారాయణ ఇద్దరికీ కూడా సరి సమానంగా పూజ అనేది కూడా చేసుకుంటాను అనమాట. శివకేశవులకి భేదం లేదంటారు కాబట్టి ప్రతిరోజు కూడా ఏ పూజ చేసుకున్నా కూడా ఇద్దరికీ కూడా నేను చేసుకుంటాను అనమాట. సో అందుకని చెప్పేసి శివకేశవులు ఇద్దరిని కూడా ఆరాధన చేయడం చాలా చాలా ఉత్తమం అనమాట. అలాగే లక్ష్మీనారాయణలకి చాలామంది చెప్తుంటారు వెంకటేశ్వర స్వామికి బంతి పువ్వు ఇష్టం లేదు, ఆ పువ్వు ఇష్టం లేదని చెప్పేసి. అలా అయితే నేనేమి ఫీల్ అవ్వనండి, ఎందుకంటే అవన్నీ ఇప్పటి నుంచి వచ్చినాయి, ఎప్పటి నుంచో కూడా బంతి పువ్వులు అనేది మనకి స్టార్టింగ్ నుంచి పూజలోనే వాడేవాళ్ళం కాబట్టి. సో నేనైతే బంతి పువ్వులు అయితే యూస్ చేస్తాను. సో మీరు అది మీ ఇష్టం, అప్ టు your choice. అలాగే ఇప్పుడు నీకు చూపించిన పువ్వు వచ్చేసి సీతమ్మ తల్లి పువ్వు అంటారండి మా సైడ్ అయితే, మరి మీ సైడ్ ఏమంటారు అనేది కూడా కామెంట్లో పెట్టండి. ఇది స్వామివారి హృదయంలో పెట్టాను, అంటే జానకి రాముడు కాబట్టి సీతాపతి కాబట్టి శ్రీరామచంద్రుడు. ఆ సీతమ్మ తల్లి పువ్వుని అంటే చిన్న చిన్నగా ఉంటాయి అవి, స్మెల్ డిఫరెంట్గా వస్తాయి అన్నమాట. సో మీ సైడ్ వాటిని ఏమంటారు అనేది కామెంట్లో పెట్టండి. చక్కగా స్వామివారికి అన్నీ కూడా పుష్పాలు అన్నీ కూడా వేశారు కదా, నాకు చాలా బాగా నచ్చింది. ఆ సీతమ్మ తల్లి పువ్వు అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. ఇంకా అవన్నీ కూడా చకచక అన్నీ కూడా ఇవన్నీ పెట్టేసి స్వామివారి దగ్గర మళ్ళీ అన్నీ సమర్పణ చేసుకుంటూ వచ్చానమాట. శంఖ పువ్వులు, అలాగే నందివర్ధనాలు, చిన్న నందివర్ధనాలు, ఇవి ఇందులో రకాలు కూడా ఉన్నాయండి. ఇప్పుడు నందివర్ధనాల్లో పెద్దవి అయితే మంచి స్మెల్ వస్తున్నాయి, చిన్న స్మెల్ చిన్నవి అయితే అంత స్మెల్ రావట్లేదు. సో నేనైతే పెద్ద పువ్వులు అయితే ఎక్కువ తెచ్చుకున్నాను, నాకు చాలా బాగా నచ్చింది. స్వామివారికి ఏకాదశి రోజున కంపల్సరీ, అంటే ఆ రోజు కోయకూడదండి తులసి అయితే, సో మర్నాడు కోయాలి. అంటే దశమి రోజు చక్కగా మనం రెండు మూడు తులసి ఆకులు లేదా ఒక్క దళం అయినా సరే చక్కగా తెచ్చి పెట్టుకోండి. ఆ రోజుకి చక్కగా స్వామివారికి అమ్మవారికి సమర్పించుకోవడానికి ఆ పత్ర అంతా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే స్వామి అమ్మవారికి చక్కగా అవన్నీ వేస్తున్నా.
చక్కగా ఈ విధంగా స్వామివారికి విశేషంగా అర్చన అనేది కూడా చేసుకోవడం ఈరోజు నా జన్మధన్యం అనమాట. స్వామి అమ్మవార్లు ఇద్దరికీ కూడా విశేషంగా పూజ చేసుకుంటే నాకు చాలా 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 మనసుకి తృప్తిగా అనిపించింది అనమాట. ఇక అర్చన అంతా పూర్తయిన తర్వాత ఈ విధంగా పువ్వులన్నీ కూడా చక్కగా భలే అందంగా కనిపించింది అనమాట. అన్ని పువ్వుల మధ్యలో మందార పువ్వు భలే అందంగా కనిపించింది. అందుకని చెప్పేసి దగ్గర నుంచి మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇక స్వామి అమ్మవార్లకి అయితే మంగళహారతి అనేది కూడా ఇవ్వబోతుంది అనమాట. ఆ స్వామి అమ్మవార్లకి చక్కగా విశేషమైన మంగళహారతి అనమాట. శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధియేతినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మంగళం మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మహాదేవ్యైశ్చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో మహాలక్ష్మీ ప్రచోదయాత్. ఓం. అందరూ కూడా స్వామి అమ్మవారి ఆశీస్సులు అందరూ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా హారతి తీసుకుంటున్నారని అనుకుంటూ ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని కోరుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం please follow Kamal Puja and all. So సర్వేజన సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. Bye friends.